పక్కకొచ్చి కాంచన అలాగే అనన్య ఫోన్ చేస్తూ ఉంటారనమాట. గొంతు మార్చి శరణ్యకి హలో ఎవరు అని చెప్పి శరణ్య అడుగుతూ, అప్పుడు కాంచన గెస్ట్ హౌస్లో అంతా చూసిన దాన్ని అని చెప్పి అనగానే గెస్ట్ హౌస్ ఏంటి అని చెప్పి శరణ్య అంటుంది. అప్పుడు కాంచన నా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి, అయినా మానభంగం చేశాడే అనుకో అంత మాత్రాన చంపేస్తావా హా? అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా దగ్గర వీడియోస్ చాలానే ఉన్నాయిలే అమ్మాయి, ముందు మీ అమ్మకు పంపించమంటావా లేదంటే మీ నాన్నకు పంపించమంటావా అని చెప్పి అడుగుతూ ఉంటే ప్లీజ్ మీకు దండం పెడతాను, ఆ వీడియోస్ అన్ని డిలీట్ చేయండి అని చెప్పి శరణ్య బతిమాలుతూ ఉంటుంది. శరణ్య అడుగుతుంది, మీరు వీడియోస్ డిలీట్ చేయాలంటే ఏం చేయాలి అని చెప్పి అడిగితే నేను చెప్పింది చేస్తావా అనగానే చెప్పండి చేస్తాను అని చెప్పి శరణ్య అంటుంది. ఆ ఆనందకి ఫోన్ చేసి నేను ఈ పెళ్లి చేసుకోవడం లేదు అని చెప్పి చెప్పాలి అని చెప్పి ఇక కాంచన చెప్పడంతో ఒక్కసారిగా శరణ్య షాక్ అవుతుంది. నువ్వు గనక పెళ్లి చేసుకోను అని చెప్పలేదనుకో ఆనందకి ఈ వీడియోస్ అన్నీ డైరెక్ట్గా మీడియాకు వచ్చేస్తాయి అమ్మాయి, తర్వాత పరువు అంతా పోతుంది, ఇక నీ ఇష్టం ఆలోచించుకో అని చెప్పి కాంచన చెప్పడంతో ఇక టెన్షన్ పడిపోతూ ఉంటుంది శరణ్య. మరి ఈ టెన్షన్లో నుంచి శరణ్య ఎలా బయటపడుతుంది, ఆనంద్ ఏమైనా హెల్ప్ చేస్తుందా ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్ తెలుసుకో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.